దేవుని దగ్గర ఏ కొరత లేదు. దేవుడు పేదవాడు కాదు, దేవుడు లేనివాడు కాడు. దేవుడు మన కొరకు ప్రాణాన్ని కూడా ఇవ్వటానికి వెనకాడని ప్రభు మనం అడిగినట్లయితే మన ప్రతి అవసరం తీరుస్తాడు. కాబట్టి ప్రభు యొద్దకు వచ్చేవారు ఎలాగ రావాలి అంటే యథార్థంగా విశ్వాసముతో, ఆశతో రావాలి. నా తండ్రి యొద్దకు వెళ్తే నా అవసరం తీర్చబడుతుంది. నా దేవుని ఇంటికి వెళ్తే నా దేవుడు నాతో మాట్లాడతాడు. నా దేవుని ఇంటిలో, నా తండ్రి ఇంటిలో నాకు సమృద్ధి ఉంది. అందుకొరకే తప్పిపోయిన కుమారుడు ఎక్కడికి వచ్చాడు? తిరిగి తిరిగి తండ్రి వద్దకే వచ్చాడు. మనం కూడా ఈ లోకంలో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం పనిపాట్ల మీద. తిరిగినప్పటికీ ఎక్కడికి రావాలో తెలుసా? మళ్ళా తండ్రి వద్దకే రావాలి, మన తండ్రి ఇంటికే రావాలా. మన తండ్రి ఇంట్లోనే మనకి నెమ్మది, మన తండ్రి ఇంట్లోనే మనకు సమాధానం, మన తండ్రి ఇంట్లోనే మనకు సంతోషం.